భావంబు నీనామ భజన కోరుచునుండు జిహ్వ నీ కీర్తనల్ చేయకోరు హస్తయుగ్మంబు నిన్నర్చింపకోరును కర్ణముల్ నీమీది కథలు కోరు తనువు నీ సేవయే ఘనముగా కోరును నయనముల్ నీ దర్శనంబు కోరు మూర్ధమ్ము నీ పదంబుల మ్రొక్కగా కోరు ఆత్మ నీదైయుండు నరసి చూడ స్వప్నములనైన నేవేళ సంతతమును బుద్ధి నీ పాదములయందు పూనియుండు భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఆ ఆ ఆ ఆ. భావం: ఓ నరసింహ, నా మనసులోని ఆలోచన నీ నామాన్ని భజించాలని కోరుకుంటుంది. నా నాలుక నిన్ను కీర్తించాలని కోరుకుంటుంది. నా చేతులు నిన్ను అర్చించాలని కోరుకుంటున్నాయి. నా చెవులు నీ కథలు వినాలని కోరుకుంటున్నాయి. నా శరీరం నీ సేవ ఘనంగా చేయాలని కోరుకుంటుంది. నా కళ్ళు నీ దర్శనాన్ని కోరుకుంటున్నాయి. నా తల నీ పాదాలకు నమస్కరించాలని కోరుకుంటుంది. ఇదంతా ఆలోచిస్తుంటే నా ఆత్మ నీదే అనిపిస్తుంది. కలలోనైనా మెలకువతో ఉన్నా నా బుద్ధి నీ పాదాల యందే నిమగ్నమై ఉంటుంది అంటూ భక్తి యొక్క తత్వాన్ని ఇక్కడ విచిత్రంగా భావన చేస్తాడు శేషప్ప.